జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి పాదపద్మములకు నా ప్రణామాలు సమర్పించుకుంటూ మన కరీంనగర్ జిల్లా ప్రజల కోరిక మన్నించి మన పట్టణానికి రావడం స్వామివారు చాలా సంతోషంగా ఉంది. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి స్వామివారు మనకు ఈ రూపంలో దర్శించినందులకు మనం సంతోషించవలసిన విషయం. అలాగే పోయిన కాలంలో శ్రీరాముని రూపంలో భగవంతుడు ఎలా వచ్చారో అదే ప్రకారంగా మన మధ్యలో భగవత్ స్వరూపమైనటువంటి స్వామివారు మనకు దర్శనం ఇవ్వడం ఆనందదాయకం. అప్పుడు ఆ రూపంలో రాము రాముల వారిని అప్పుడు సేవించుకున్నారు. ఇప్పుడు భగవంతుని రూపంలో మనం ఇప్పుడు సేవించినందులకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారు చేసినటువంటి కార్యక్రమాలు ఎవరు చేయనటువంటివి చాలా పెద్దగా ఉన్నవి. స్వామివారి ముందు ఎక్కువనే మాట్లాడలేకపోతున్నాను కాబట్టి మన్నించి నా కోరిక మన్నించి ఎక్కువ. జై శ్రీమన్నారాయణ.